మత్తయి సువార్త 12వ అధ్యాయము 15వ వచనము నుండి 12వ అధ్యాయము 24వ వచనము వరకు. యేసు
యేసు
ఆ సంగతి తెలుసుకుని
ఆ సంగతి తెలుసుకుని
అచ్చట నుండి వెళ్ళిపోయెను.
అచ్చట నుండి వెళ్ళిపోయెను.
బహుజనులాయనను
బహుజనులాయనను వెంబడింపగా
వెంబడింపగా ఆయన వారిని అందరినీ స్వస్థపరిచి
ఆయన వారందరినీ స్వస్థపరిచి
తన్ను ప్రసిద్ధి చేయవద్దని
తన ప్రసిద్ధి చేయవద్దని వారికి ఆజ్ఞాపించెను.
వారికి ఆజ్ఞాపించెను. ప్రవక్త అయిన
ప్రవక్త అయిన
యెషయా ద్వారా చెప్పినది
యెషయా ద్వారా చెప్పినది నెరవేరునట్లు అలాగు జరిగెను.
నెరవేరునట్లు అలాగు జరిగెను. అదేమనగా,
అదేమనగా, ఇదిగో ఈయన నా సేవకుడు,
ఇదిగో ఈయన నా సేవకుడు, ఈయనను నేను ఏర్పరచుకుంటుని,
ఈయనను నేను ఏర్పరచుకుంటుని, ఈయన
ఈయన నా ప్రాణమునకు ఇష్టుడైన
నా ప్రాణమునకు ఇష్టుడైన నా ప్రియుడు, ఈయన మీద నా ఆత్మనుంచెదను.
నా ప్రియుడు, ఈయన మీద నా ఆత్మనుంచెదను. ఈయన అన్యజనులకు
ఈయన అన్యజనులకు న్యాయ విధిని
న్యాయ విధిని ప్రచురము చేయును.
ప్రచురము చేయును.
ఈయన జగడమాడడు,
ఆయన జగడమాడడు, కేకలు వేయడు, వీధులలో
కేకలు వేయడు, వీధులలో ఈయన శబ్దమెవనికిని వినబడదు.
ఈయన శబ్దమెవనికిని వినపడదు.
విజయముందుటకు
విజయమందుటకు
న్యాయ విధిని ప్రబలము చేయు వరకు
న్యాయ విధిని ప్రబలం చేయవరకు ఈయన నలిగిన రెల్లును విరువడు,
ఈయన నలిగిన రెల్లును విరువడు, మకమకలాడుచున్న
మకమకలాడుచున్న అవిసనారను ఆర్పడు.
అవిసనారను ఆర్పడు. ఈయన నామమందు
ఈయన నామమందు అన్యజనులు నిరీక్షించెదరు అనునదే.
అన్యజనులు నిరీక్షించెదరు అనునదే. అప్పుడు దయ్యము పట్టిన
అప్పుడు దయ్యము పట్టిన గ్రుడ్డివాడును మూగవాడునైనా ఒకడు
గ్రుడ్డివాడును మూగవాడునైనా ఒకడు ఆయన యొద్దకు తేబడెను.
ఆయన యొద్దకు తేబడెను.
ఆయన వానిని స్వస్థపరిచినందున
ఆయన వానిని స్వస్థపరిచినందున ఆ మూగవాడు
ఆ మూగవాడు మాటలాడు శక్తియు
మాటలాడు శక్తి
చూపును గలవాడాయెను.
చూపును గలవాడాయెను.
అందుకు ప్రజలందరూ విస్మయముంది,
అందుకు ప్రజలందరూ విస్మయముంది,
ఈయన దావీదు కుమారుడు కాడా
ఈయన దావీదు కుమారుడు కాదా అని చెప్పుకుని
అని చెప్పుకొనుచుండిరి.
పరిసయ్యులు
పరిసయ్యులు మాట విని,
ఆ మాట విని, వీడు దయ్యములకు అధిపతి అయిన
వీడు దయ్యములకు అధిపతి అయిన బయెల్జెబూలు వలనే
బయల్జెబూలు వలననే దయ్యములను వెళ్ళగొట్టుచున్నాడు గాని
దయ్యములను వెళ్ళగొట్టుచున్నాడు గాని
మరి ఒకని వలన కాదనిరి.
మరి కాదనిరి.